Bhuvanagiri పట్టణంలో డాక్టర్ పద్మజ సంతాన సాఫల్య కేంద్రం వారిచే ఉచిత వైద్య శిబిరం. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని నవ్య నర్సింగ్ హోం నందు డాక్టర్ పద్మజ సంతాన సాఫల్య కేంద్రం హబ్సీగూడ హైదరాబాద్ వారిచే ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ పద్మజ మాట్లాడుతూ భువనగిరి పట్టణ మరియు పరిసర ప్రాంతాల్లో సంతానలేమితో బాధపడుతున్న నిరుపేద దంపతులకి అవగాహన కల్పించడం ముఖ్య ఉద్దేశమని, 45 మంది దంపతులు ఈ వైద్య శిబిరానికి వచ్చి వారి సమస్యలను కొంతవరకు తీర్చుకున్నారన్నారు. అంతేకాకుండా చికిత్సలో భాగంగా ప్రథమంగా దాదాపు 6,000 ఖర్చుతో కూడిన కొన్ని రకాల పరీక్షలు కూడా వీరికి నిర్వహించామని తెలిపారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో సంతానలేమితో బాధపడుతున్న నిరుపేదలకు దిశానిర్దేశం చేయడానికి ఏర్పాటు చేసినట్టుగా తెలిపారు. అదేవిధంగా ఉచిత వైద్య శిబిరంలో పాల్గొన్న వారికి భవిష్యత్తులో చికిత్స కోసం వస్తే వారికి చికిత్సకు అయ్యే ఖర్చులో డిస్కౌంట్ కూడా ఇస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పద్మజ, సంతాన సాఫల్య కేంద్రం సిబ్బంది, పలువురు దంపతులు పాల్గొన్నారు.
నమస్కారం, నేను doctor Padmaja from Padmaja fertility centre, Habsiguda. ఇక్కడ ఇన్ఫర్టిలిటీ క్యాంపు కండక్ట్ చేయడానికి గల ముఖ్య కారణము, ఇక్కడి పరిసర ప్రాంత ప్రజలు చాలా రోజుల నుంచి మాకు అందరూ పరిచయమే ఉన్నారు. బట్ ఇందులో పూరెస్ట్ ఆఫ్ the poor అంటే అతి నిరుపేదలైన ఇన్ఫర్టిలిటీ కపుల్స్కి సరైన దారి, మా ఒక డైరెక్షన్ చూపించడం కోసమని ఈ క్యాంప్ ప్లాన్ చేశాము. ఇందులో ఒక 40-45 కపుల్స్ వచ్చారు. వీళ్ళలో చాలామంది టెస్టులు కూడా చేయించుకోలేనంత నిరుపేదల్లాగా ఉన్నారు. సో వీళ్ళకి సెమెన్ అనాలిసిస్, అల్ట్రాసౌండ్ స్కాను, మళ్ళీ కొన్ని టెస్టులు అన్నీ కలిపి కనీసం ఒక 5,000 to 6,000 అయ్యే టెస్టులు చేసి వాళ్ళకి ప్రాబ్లం ఏంటి, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎంత టైం పడుతుంది అనేది జెన్యున్గా ఏమాత్రం కమర్షియల్ యాటిట్యూడ్ లేకుండా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, తదుపరి ఎలా ట్రీట్మెంట్ తీసుకోవాలి అనే దానికి కూడా ఒక డైరెక్షన్ ఇవ్వడము జరిగింది. ఇక్కడ యూటిలైజ్ చేసుకున్న కపుల్స్కి ఇప్పుడు చాలామంది కనీసం 30-40 మెంబర్స్కి మేము కొన్ని టెస్టులు స్కానింగ్తోనే వాళ్ళ ప్రాబ్లం ఏంటో డీల్ చేయగలిగాము. ఆ ప్రాబ్లంకి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, దానికి ఎంత టైం పడుతుంది, వాళ్ళు ఏమేమి ట్రీట్మెంట్స్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా మంచి దిశానిర్దేశం లాగా చేసి పంపించడం జరిగింది. ఫర్దర్గా వాళ్ళు ఫాలో అప్ అయినప్పుడు వాళ్ళకి ఇక్కడ క్యాంపులో వచ్చారు కాబట్టి తగినంత డిస్కౌంట్ కన్సెషన్తో కూడా వాళ్ళకి త్వరగా పిల్లలు అయ్యేటట్టు ప్లాన్ చేద్దామనేది మా ఉద్దేశం.
మాది మోత్కూరు అండి. మేము మోత్కూరు నుండి వచ్చాము. ఇక్కడ ఫ్రీ క్యాంప్ పెట్టినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. బయట టెస్ట్లకి ఇక్కడ టెస్ట్లకి చాలా డిఫరెన్స్ ఉంది. మేడంని కన్సల్ట్ అయ్యాము. మేడంని కన్సల్ట్ అయ్యాక మనకు చాలా హ్యాపీగా అనిపించింది. రిపోర్ట్స్ అవి ఇవి చాలా బాగా చేశారు. Thank you.
మాది పెద్ద కందుకూరు. నా పేరు వైష్ణవి. ఒక 1 మంత్ అయింది. మెడిసిన్స్తోని కన్సీవ్ అయింది. నా బేబీ నార్మల్గానే ఉందని చెప్పింది. ఫ్రీ క్యాంప్ పెట్టినందుకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. Thanks to Padmaja madam.